వారు ఆయనకే పూజ, నీకే, అందరికీ. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, లలితా భక్తులారా, మనం ఇటీవల పూజలు కూడా రికార్డ్ చేయడంలే. శివానందలహరి మూలబడి 6 నెలలు అయ్యింది. నాకు ఈ బాహ్యమైన ఈ కర్మకాండ నన్ను చుట్టుకుంది. ఒక్క గ్రంథము పరిష్కరించి ప్రింట్ చేసేదానికి ఏ స్థాయికి ఉన్నారు? ఒక పేజీలో 40 తప్పులు మొదట, 4 సార్లు దిద్దితే 5 సార్లు దిద్దితే కానీ కాదు. ఈ వయస్సులో సాధ్యమా? అన్నీ అలా నిలిచిపోతున్నాయి, ఏ పూజలు లేవు. ఈరోజు కావ్యకృష్ణ అంటే గట్టిగా 40 మంది వచ్చినారు. అదే లలితా విజయానికి 100 మంది వచ్చినారు. ఏమి నెలలోనే ఇంత అంటే గణపయ్య పాపం వీళ్ళ మనస్సులలో మరలించాడు, దోచుకున్నాడు. గణపయ్యకి అంతా ఆ సర్వము అర్పించారు. లడ్డు కొరకు లక్షలు లక్షలు పెట్టి కొనుక్కున్నారు. వెంకటేశ్వర లడ్డు కన్నా మించిపోయింది ఆయన లడ్డు. అందుకే ఇదొక దినాలు. మహాలయాలు వచ్చినా ఇంకా గణపతి ఏట్లో పడతానే ఉన్నాడు. ఇంతకుముందు పున్నం కన్నా అయిపోతుండే మహాలయ పౌర్ణమి, ఇప్పుడు ఇంకా చేస్తున్నారు. ఇది క్రేజు. ఏది ఎట్లయినా కార్తీక మహిమను గురించి ఇప్పుడే చెప్పాను. అందులో కన్యాదాన మహిమ చాలా గొప్పది. కన్యకు వివాహం అంటే బీదరాలైన ఏ అమ్మాయిని కూడా బిడ్డగా భావించి పెళ్లి చేసి ఇచ్చామంటే అనంత పుణ్యం. ఇటు 10 తరాలు ఇటు 10 తరాలు నీవి తరిస్తాయి. ఆ పాప సంబంధించిన 20 తరాలు తరిస్తాయి. శక్తి లేనివాడు వేప చెట్టుకు రాగి చెట్టుకు పెళ్లి చేయొచ్చు, ఎద్దుకు ఆవుకు పెళ్లి చేయవచ్చు. వాటికి చేయాలంటే నిజంగా 6 నెలలు ఎద్దును వదిలితే అది ఇష్టం వచ్చినట్టు మేసి రావాలా. ఆవు అంతే, ఆ రెండు మళ్ళీ పట్టుకొచ్చి పెళ్లి చేయాలి. ఇది వృషభోత్సర్జనమని. దానివల్ల ఏం జరుగుతుంది? అశ్వత్థ వృక్షాల పెళ్లి వేరు. వృషభోత్సర్జనం అప్పుడు యమలోకానికి ఇంకా దగ్గర సమీపంలో ఒక విరజా నదిని ప్రవహిస్తుంది. విరజ. అక్కడ చీము, రక్తము, భయంకరమైనటువంటి దుర్వాసన, పాములు, తేళ్ళు, గోదావరిలాగా పెద్దగా ఉంటుంది. దాంట్లో ఇగ్గకపోతారు.
అప్పుడు ఇక్కడ వృషభోత్సర్జనమని ఆవును దానం చేస్తే, కళ్యాణం చేస్తే ఆవు వచ్చి నిలబడుతుంది. దాని తోక పట్టుకొని గోదావరి ఈదొచ్చు, అదే ఈదుకుంటూ పోతుంది. దాని స్పర్శతో సురభి స్పర్శ, ఈ దుర్గంధాలు రావు, పాములు తేళ్ల కాట్లు ఉండవు, గడ్డకేసిపోతుంది. మళ్ళీ నువ్వు చేసుకున్న నరకబాధలు అక్కడ తప్పవు. అది నిన్ను నది నుంచి దాటిస్తుంది. అలాగనే నిజమైన కన్యాదానం పూర్వం అమ్ముకునేవారు మధ్యకాలంలో. కన్యాశుల్కమని వచ్చింది నాటకాలన్నీ. శృతకీర్తి అనే మహారాజు యొక్క ఏడో తరం వాడు అమ్ముకున్నాడు ఒక బీద మహర్షికి బిడ్డను. తత్ఫలితంగా శాశ్వత 100 యజ్ఞాలు చేసిన శృతకీర్తి యమలోకంలో రావాల్సి వచ్చింది. ఏమయ్యా నాకు ఈ బాధ అంటే నీ మనవడి చేశాడు, సవరించుకోవాలంటే నీకు మానవ జన్మ ఇస్తాను పో పోయి చెప్పు. వాడు చేయకుంటే నువ్వు చేయకపోను. వాడు చెప్పినా రెండో బిడ్డ ఈనాడు. అప్పుడు శృతకీర్తే తనే నేనే రాజును ఇన్ని తరాల్లో అని ప్రకటించి కన్యాదానం చేస్తే మళ్ళీ ఇటు 10 తరాల వారు మళ్ళీ స్వర్గం చేరుకున్నారు. అటువంటి పవిత్రమైన కథలు దీపదానం ఎల్ల ఉన్నాయి గనక మహాలయాల్లో చేస్తే పితృదేవతలల్లో మనల్ని సంపూర్తిగా అనుగ్రహిస్తారని నేను ఎప్పుడో తీర్చుకున్నా. మా నాయన చనిపోతే 108 పద్యాలు రాశాను. మా నాయన కూడా ఇలాగనే చండశాసనుడు. 3 కాండ్ల శజ్యం, 40 బార్ల వాణి, పైసయ్యాడు. అందరికీ 100 మందికి భక్ష్యభోజ్య పరమాన్నాలతో అన్నం తినిపిస్తాడు. కానీ రామాలయంలో పైసయ్యాడు. 40 బార్ల వాణిని ఆయన పలికించుకునేవాడు ఆయన. అందుకే ఆయన మీద కావ్యం రాసి పితృణం తీర్చుకున్నా మీరల్లా తీర్చుకోలేరు కదా. ఈ కార్తీక మహిమ కార్తీక మాసంలో చదువుదురు. కేవలం పోయి కన్యాదానం మహిమ చదవండి. పితృదేవతలల్లో మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, మీ పిల్లలు దినదిన అభివృద్ధి చెందుతారు. అందుకే ఇది పెట్టాను రెడ్డి. ఇంకా నీకు లాస్ట్ పెట్టాను. సుమారుగా ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క శ్లోకానికి. కరుణాశక్తి కల్లోల కరుణాకర కలితాత్మనే పరానుగ్రహ రూపాయ గురవే కుసుమాంజలిం అనుత్తర మహాసంవిత్ అనుభూతికళాత్మనే గురుగంధగుణాఢ్యాయ గురవే కుసుమాంజలిం నిజస్థుతి నమస్కార నిరస్తద్రహం కృతే విద్యాగమరహస్యాయ గురవే కుసుమాంజలిం అని మనం చెప్పుకొని అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదివిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం హేమాభాం పీతవస్త్రాంగరగలితరసత్హేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురసుతాం సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషాంబరాం జపాకుసుమహాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఇది లలితది. ఓం దుర్గకుపత్నాం జాతవేదశేషురమామ సమమరాతి యతో నిదహాది వేదః సనఃపరుషదతి దుర్గాణి విశ్వానాభేవ సింధుందురిసాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థయి స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. వేస్తురా ఒక్కొక్క శ్లోకానికి. జ్ఞానినామపి చేతాంసి దేవి, ఇప్పుడు ఆమెకే జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. శూలేన పాహినో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన న పాహి చాపద్యానిస్వనేన చ. రోగాన్ అశేషాన్ అపహంసి తుష్టా రుష్టా తు కామాన్ సకలాన్ అభీష్టాం త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హి అశ్రయతాం ప్రయాతి. దేవీ ప్రసన్నార్తి హరే ప్రసీద ప్రసీద మాతర్జగతోఖిలస్య ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం త్వమీశ్వరి దేవి చరాచరస్య. కరోతు సామాం శుభహేతురీశ్వరీ శుభాని భద్రాణ్యభిహంతు చాపదః యాసాం వ్రతచోద్ధత దైత్యతాపి తైరస్మాభిః ఈశా చ సురైర్నమస్తుతే శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తే రే దేవి నారాయణ నమస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తుతే. యద్దత్తం భక్తి మార్గేణ పత్రం పుష్పం ఫలం జలం నివేదితం చ నైవేద్యం తత్కృణానుకంపయ. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధిం న జానామి త్వం గతిః పరమేశ్వరి. కరుణ కర్మణా మనసా వాచా తత్తో ఆన్యగతిర్మమ అంతశ్చారేణ భూతానాం ద్రష్టి త్వం పరమేశ్వరి. నాథాయోని సహస్రేషు ఏషు ఏషు ప్రజామ్యహం తేషు తేషు అచ్యుతాం భక్తిం అచ్యుతాయ సదా త్వయిం. దేవీ ధాత్రి చ భోక్త్రి చ దేవీ సర్వమిదం జగత్ దేవీ జయతు సర్వత్ర యా దేవీ సహాయమేవ చ. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చేద్భయేత్ క్షంతుమర్హసి తద్దేవి యచ్చమే స్ఖలితం మమ. పలకండి. ఆపద కింకరణీయం, ఆపదలు ఏం చేయాలి? స్మరణీయం చరణయుగళము అంబాయాం స్మరణయుగళం అంబాయాం చరణయుగళం అంబాయాం స్మరణీయం. శ్రీమాత శ్రీపాదకాం పూజయామి తర్పయామి నమః. స్మరణీయం చరణయుగళం అంబాయాం. బాబు అదే నీకు పెళ్లి చేసేది, ఉద్యోగం ఇచ్చేది. తస్మరణం కిం కురుతే బ్రహ్మాదీనపి కింకరీ కురుతే పాతయ వా పాతాళే స్థాపయ వా సకల లోక సామ్రాజ్యే మాతస్తవ పదయుగళం నాహం ముంచామి నైవం ముంచామి. ఒకప్పుడు రెడ్డిని అక్కడ ఎత్తి పారేసింది, మళ్ళీ ఇప్పుడు అంత పాతాళానికి వచ్చింది. ఆమె ఇష్టం. కానీ ఏ సమయంలో నీ పాదాలు మాత్రం విసర్జి. మళ్ళీ పై చక్రం కిందికి రాక తప్పదు, కింద పడిన చక్రం పైకి వెళ్ళక తప్పదు. గమనంలో రథచక్రాలు జ్ఞానతో అజ్ఞానతో వాపి యస్మయా యన్మయా క్రియతే శివే తవ కృత్యం ఇవం కృత్యా ఇతి జ్ఞాత్వా క్షమస్వ మాం. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా. పుత్రోయం పుత్రీయం అని చెప్పుకోండి. పుత్రేయం ఇతి మాం అత్వా క్షమస్వ పరమేశ్వరి. సాధువా సాధువా కర్మ యద్యాచరితం మయా తత్సర్వం కృపయా దేవే గృహాణ ఆరాధనం పరం. సర్వం శ్రీ లలితా త్రిపుర సుందరి పాదార్పణమస్తు. ఓం తత్. ఇంతకన్నా పూజ కాబట్టి.
ఇక్కడికి రికార్డు చేయలేదు కనుక ముగిసినాయి. ఇప్పుడు మన దేవస్థానానికి ఒక గౌరవమైన రాజకీయ నాయకునిగా మాన్యుడు, సర్వ సద్గుణ సంశోభితుడు. నేను రాజకీయ నాయకులను సద్గుణం ఉంటే మన దేవస్థానానికి రప్పించుకుంటా అయినటువంటి మన కోట్ల వంశీయుడైనటువంటి కోదండరామ రెడ్డి గారి పుత్రుడైనటువంటి మనవాడు ఈరోజు గ్రంథావిష్కరణ చేస్తాడు. ఈ సమయంలో అక్కడ మా దండ ఉంది చూడు, నువ్వేం తీసుకురా నాయనా. రెడీగా ఉందా? ఇట్లా పట్టుకోవచ్చు సుజిత్తు. ఎక్కడ అమ్మా ఇక్కడ ఇంకా దగ్గర తెచ్చుకుంటావా? తెచ్చుకో నాయనా. అక్కడ లోపల యాపిల్ పండ్లు ఉన్నాయి, అక్కడ రెండు చేతులు ఇస్తే ఫోటో కూడా తీసుకోవచ్చు. అయిపోయా. ఇది రికార్డ్ అయింది కదా మా, రికార్డ్ అయ్యింది కదా. సర్వం దేవీ పాదార్పణమస్తు. నాకంత అర్హత లేదు రెడ్డి. ఇప్పుడు హర్షవర్ధన్ రెడ్డి అన్నగారి చేతుల మీదుగా కొందరికి గ్రంథాలు పంచడం జరుగుతుంది. అది పక్కన పెట్టిండు, మళ్ళీ కబరిస్తాం. ఫస్ట్ సుంకిరెడ్డి గారు, సెకండ్ మా సుజిత్, థర్డ్ శివ అర్చకుడు, ఫోర్త్ రెడ్డి రా, రాజశేఖర్ రా. తీసుకో, మళ్ళీ ఏం మానబట్టదు, ఆపకన్నా సరే చాలు. నువ్వే ఇట్టరా రెడ్డి. అది రా బాబు. ఎవరు రెండు చేతుల పట్టు నాయన, అక్కడికే గొప్పతనం. ఎవరో తెలియకుండా నీకు ఆ స్థానం ఇచ్చాను పా దాన్నైనా.
సుచిత్తు అమ్మా రాండి ఒక్కొక్కరు. ఆడ 30 మంది ఉన్నారు, మన రెడ్డితోనే తీసుకోండి. సుజిత్ ఇట్లా రెడ్డి నువ్వు తీసుకోండి రెడ్డితో.
తీసుకున్నా నేను. తీసుకున్నాను.
మగవాళ్ళు అయిపోయిందా? ఆడవాళ్ళు రండి అమ్మా వరుసగా. నేను కూడా ఉంటా.
మధ్యాహ్నం.
నువ్వు ఇయ్యి రెడ్డి పమ్మా పా రండమ్మా. నేను ఇష్టలేదండి. చకచక తీసుకోండి పోతుండండి అమ్మా. ఇదో మన తెలుసు కదా. ఒక వినాయకుడు రానిలే కానీ లేకుంటే ప్రతి వారం వస్తుంది. అమ్మ పందిపాటి నుంచి వచ్చి సేవ చేసి తరిస్తున్నారు. అది ప్రత్యేకత, సేవ చేసేవాడిని. ఇంకా ఈమె దేవాలయమే చూపెట్టుకొని ఉంటుంది, కేరాఫ్ అడ్రస్. దా సుధా బిడ్డ ఎంబీఎస్, నీ బిడ్డని చేచ్చు. ఫస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, కర్నూలే సీట్ ఇప్పించిన. అడుగు సుధా. పా మా శివన్న భార్య హెడ్ మాస్టర్. ఈమెది పందిపాడే. 98 అదొక్కటి జగన్ పేరు నిలిచిపోతుంది. 98 బ్యాచ్ వాళ్ళకు ఉద్యోగం ఇచ్చాడు కదా సెకండ్ గ్రేడు, అది తక్కువ.
రెండోసారి మొన్న
దాంట్లో ఉద్యోగం వచ్చింది. అమ్మ అట్లాంటివి మంచివి చేసింటే అనుకుంటారు కదా రెడ్డి. ఈ వాగుడు బోతులు ఆయన నిండు ముంచింది.
మీ చేతుల నుంచి.
ఈమె కొంచెం నాలెడ్జ్ ఇప్పించిన. ఈమె కృష్ణానగర్ పోయినా మనకేమొస్తుంది. ఈమె అద్భుతంగా అమ్మ మీద పాటలు పాడుతుంది, పాడిస్తాం. ఇంక అందరికి వచ్చినాయమ్మా. bhavya రా అమ్మా, లక్ష్మి రా.
మధుమతి ఈమె ఆమె కొంత దూరం అయిపోయినా 5 వచ్చింది. కొన్ని శాశ్వతం రెడ్డి నా పేరు, మనసు కూడా తప్పేది. హిమోగ్లోబిన్ 5 మంత్రిచ్చా 2 వారాలకు వస్తావు కొన్నా, మళ్ళీ తిరిగి ట్రైనింగ్. భర్త లెక్చరరు మద్దూరు సుబ్బారెడ్డికి ఆ రోజు బీకామ్ వానికి బీడీ ఇప్పించానంటే నేనే సామ్యం జార్జి ఆయన పేరు చెప్పి. మళ్ళీ ఎంకామ్ బీడా లెక్చరరా ప్రిన్సిపల్ అవుతాడు అని తీసుకోమ్మా. దా లక్ష్మి. ఇంకా ఎవరికన్నా గ్రంథాలు లేదా? మా లక్ష్మీ నాగరాజు గారు. మనకేమి ఇప్పుడు అవసరం కాలా, మనకు పరిశ్రమల మంత్రి కావాలంటే రెడ్డికి నేను 5 కాపీలు. ఏం కోరుకుంటావు కోరుకో.
మీ ఆశీర్వాదాలు.
అందరూ కుప్పిగంతులు వేస్తున్నారు, అది నీ ఇష్టం. ఉండు, వచ్చే కాలం వస్తుంది. ఆ ధైర్యం ఉండాలి. నీకేమో ఈగ వాళ్ళు అని చెప్పి ఉండు.